Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. చేతికి అంది వచ్చిన అవకాశాన్ని చక్కగా వాడుకోలేకపోయామని బీఆర్ఎస్ ముఖ్యులు తీరిగ్గా బాధపడుతున్నారా? ఊపు వచ్చినప్పుడు స్పందించడం మానేసి అంతా అయిపోయాక తెగ ఫీల్ అయిపోతున్నారా? నాడు అధికారంలో ఉన్నప్పుడు తాము సపోర్ట్ చేసిన అంశానికి ఇప్పుడు సానుకూల రిజల్ట్ వచ్చినా ఓన్ చేసుకోలేని దుస్థితిలో ఉందా బీఆర్ఎస్? ఇంతకీ ఏంటా వ్యవహారం? ఎలాంటి రిజల్ట్ వచ్చింది? దాదాపు ముప్పై ఏళ్ల నుంచి తెలుగు రాజకీయాల్లో ఎప్పటికప్పుడు హాట్ టాపిక్ అవుతున్న ఎస్సీ వర్గీకరణ వ్యవహారం సుప్రీంకోర్టు తీర్పుతో దాదాపుగా కొలికి వచ్చినట్టే అనుకుంటున్నారు. ఈ వర్గీకరణకు ఇన్నాళ్లు మద్దతు తెలుపుతూ వచ్చాయి వివిధ రాజకీయ పార్టీలు. సో రాష్ట్ర విభజన తర్వాత రెండుసార్లు అధికారం చేపట్టిన బీఆర్ఎస్ కూడా నాడు వర్గీకరణ కోసం గట్టిగానే కొట్లాడింది. సో తెలంగాణ ఉద్యమ సమయంలోనూ ఆ తర్వాత మద్దతు ప్రకటిస్తూ వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ ఉద్యమాన్ని నడిపించిన ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తెలంగాణ ఉద్యమ సమయంలో KCR తో కలిసి నడిచారు. సో ఇలా ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఉంది. KCR కూడా ఎంఆర్పీఎస్ ఉద్యమానికి బహిరంగ మద్దతు ప్రకటించారు. ఇక బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఎస్సీ విభజనకు అనుకూలంగా ఏకగ్రీవ తీర్మానం చేసింది తెలంగాణ అసెంబ్లీ. ఆ తీర్మానాన్ని స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీకి అందించింది నాటి KCR బృందం. కొన్ని రాజకీయ పార్టీలు వర్గీకరణ అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసినా తాము మాత్రం వర్గీకరణ కట్టుబడే ఉన్నామని నాడు ప్రకటించింది బీఆర్ఎస్ అధిష్టానం. సో సుప్రీంకోర్టులో ఉన్న అంశం త్వరగా తేలేలా చర్యలు తీసుకోమని కేంద్రాన్ని పదే పదే లేఖలు రాస్తూ కోరింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. కానీ దీనికోసం గతంలో తాము ఎంత కృషి చేశామో సరిగా చెప్పుకోలేకపోతున్నామని, జనంలోకి తీసుకోలేక తీసుకువెళ్ళలేకపోతున్నామని ప్రస్తుతం తెగ బాధపడిపోతున్నారట బీఆర్ఎస్ అధిష్టాన నేతలు. సో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress పార్టీ తమ వల్లే వర్గీకరణ సాధ్యమని చెప్పుకుంటున్నా మనం ఆ స్థాయిలో ముందుకు వెళ్ళలేకపోయామన్న అంతర్మథనం జరుగుతుందంట బీఆర్ఎస్ పార్టీలు. అసెంబ్లీలో ధన్యవాద తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టింది Congress సర్కార్. ఎస్సీ ఏబీసీడీకి అనుకూలంగా తాము గట్టి ప్రయత్నాలు చేశామంటూ ఆ చర్చలో చెప్పారు Congress నేతలు. కానీ ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ మాత్రం ధన్యవాద తీర్మాన చర్చలో సరిగా పాల్గొనలేదు. సభ బయట కూడా పార్టీ తరపున హడావుడి చేయలేదు. ఇదే తమకు మైనస్ అయిందని ఇప్పుడు బాధపడుతున్నట్టు తెలిసింది. సో నాడు వర్గీకరణ కోసం ప్రత్యేక తీర్మానం చేసినా ప్రస్తుతం చెప్పుకునే పరిస్థితి లేకుండా పోయిందని వాపోతున్నారట గులాబీ నేతలు. వర్గీకరణ తాము మొదటి నుంచి కూడా అనుకూలంగానే ఉన్నామని, మాదిగల తరపున పోరాటం చేసింది కూడా తామేనని ఎక్స్లో మెసేజ్ పెట్టారు కేటీఆర్. అధినాయకత్వం ఇలా సందేశాలు పరిమితమైంది తప్ప క్షేత్రస్థాయిలో కార్యక్రమాలు నిర్వహించకపోవడంతో క్రెడిట్ ఇతర పార్టీ ఖాతాలోకి వెళ్ళిందన్నది బీఆర్ఎస్ ద్వితీయ శ్రేణి నాయకులు చెప్పుకుంటున్న బాధ. సో ఎస్సీ ఉపకులాల జనాభా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో ఒక్కోలా ఉన్నందున జాతీయ పార్టీలు ఆచితూచి స్పందించాయి. కానీ ఎస్టీల్లో మాదిగ సామాజిక వర్గమే అత్యధికంగా ఉన్న తెలంగాణలో బయటకు వచ్చి ఎందుకు క్రెడిట్ ఓన్ చేసుకోలేకపోయిందన్నది ఇప్పుడు కారు పార్టీ నేతల బాధగా తెలుస్తుంది. సో వాస్తవానికి వాళ్ళు ఎస్సీ రిజర్వేషన్ కోసం ఇంత చేసినా బీఆర్ఎస్ నిజంగా ఎందుకు ఓన్ చేసుకోలేకపోయింది? ఎందుకంటే రేవంత్ ట్రాప్లో వీళ్ళు పడ్డారా? అసలు కారణం ఏంటన్నది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.